I'm not sure if I'm going to be able to do it. ఆమె ట్రీట్మెంట్ కాలు ఇన్ఫెక్షన్ అయితే తీసుకొచ్చిన నువ్వు డయాలసిస్ చేయాలి కిడ్నీ ప్రాబ్లమ్ ఉందని చెప్పి డయాలసిస్ చేసి చేసిన తర్వాత రెండు రోజులు ఫంఛన్ ఏమి ఉంది తర్వాత ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను అస్యాలి అన్నారు ఇప్పుడే వెంటనే వేస్తే ఏమైతుందో ఆమె ట్రీట్మెంట్ తగ్గుతుందో తట్టుకోదో అని రెండు రోజులు ఆలోచించాలి వస్తున్న తర్వాత మళ్ళీ తర్వాత సార్ వాళ్ళు చేయించుకోండి చేయించుకోండి బాగానే ఉంటది అని రేట్ మాట్లాడుకొని మాట్లాడుకొని చేయించుకోవాలమ్మా అంటే మళ్ళీ ఆలోచించుకొని చెప్తామాలేంటి మేము ఆలోచించుకొని చేయమంట బాగుంటుంది అనేది చేయమనేది ఇట్లా చేస్తారంటే చేస్తున్నాడే ఆపరేషన్ థియేటర్ బెడ్ ప్యాకెట్ కావాలన్నా బ్రెడ్ ఎక్కించిన ఎక్కించిన తర్వాత తీసుకోవడం బానే చేసి చేసిన తర్వాత బయటకి తీసుకొచ్చింట్లు ఐసీ తీసుకోబోదానన్నారు ఆమె మాట్లాడింది బానే ఉంది ఏం లేదని అన్నారు అన్న తర్వాత లోపలి చేస్తా ఎఫ్ బ్రీడ్ అవుతుంది ఎఫ్ బ్రీడ్ అయింది చెప్పిన తర్వాత మాకు రానివ్వలేదు రానివ్వకపోతే మేము నైట్ మా బావా టెట్ వ్యాగ్ మీరు వచ్చింది అయిపోయిన తర్వాత తెల్లారి తెల్లారి పొద్దున ఆల్రెడీ ఆమె మొన్న నైట్ చనిపోయినట్టుంది చంపినట్టుంది తెలియదు మాకు నిన్న బొన్న నిన్న మళ్ళీ పొద్దున ఓపెన్ సర్జరీ చెప్పి అదంతా ఓపెన్ చేసి డెక్కిచ్చిందంతా క్లాట్ అయిందంతా తీసేసి ఆమె చనిపోయిన బాడీకి అవన్నీ చేసింది సార్ వాళ్ళు మాకేం ఏం చెప్పకుండా బానే ఉంది బానే ఉంది ఆ శ్వాస ఆడుతాయి మొత్తం చెప్తా అన్నారు నిన్న నైట్ ఉంటే బానే ఉందా అని చెప్పి ఇస్తే వరకు మొత్తం పోయి చూసేసరికి గాదు ఇవన్నీ మొత్తం రెండు మొత్తం ఎక్కడికి రెండు లక్షల రెండు లక్షల యాభై లక్షల యాభై